అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అల్లాహ్ యొక్క శాంతి మరియు శుభాలు యావత్ మానవాళిపై వర్షింపజేయాలని అల్లాహ్తో దువా చేస్తూ, జమాతే ఇస్లామీ హింద్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఒకటి ముప్పై తేదీ వరకు పది రోజుల పాటు దేశవ్యాప్తంగా పొరుగువారి హక్కులు అనే ఉద్యమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా మన పొరుగునున్న వారు, మన బాటసారులు, అనాథలు ఎవరైతే ఉన్నారో వారి హక్కుల్ని నెరవేర్చాలని ఇస్లాం బోధిస్తుంది. అదేవిధంగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా బోధించారు. ముఖ్యంగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు బోధించారు ఏమంటే, తాను మాత్రమే కడుపు నిండా తిని పొరుగువాడిని పట్టించుకోని వాడు నిజమైన విశ్వాసి కాదు అని. ఆ సందర్భంగా జమాతే ఇస్లామీ హింద్ ఏదైతే ఉందో ఈ పొరుగువారి హక్కులు, బంధువుల హక్కులు ఇవన్నీ కూడా గుర్తు చేయడానికి, ప్రజల్ని జాగృతపరచడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమం ఈరోజు శ్రీ కాళహస్తిపట్నంలో ప్రెస్ రిలీజ్ చేస్తున్నాము. ఈ సందర్భంగా మేము ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించి విజయవంతం చేయాలని జమాతే ఇస్లామీ హింద్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.